Hi friends, welcome back to our channel Lahari entertains. నేను మీ భాను. ఈ వీడియోలో మన అమ్మమ్మలు నానమ్మలు పాతకాలం పద్ధతిలో మట్టి కుండలో చేపల పులుసు ఎలా పెట్టేవాళ్ళో చూసేద్దాం రండి. ఈ చేపల పులుసు కోసం ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం వెడల్పుగా దళసరిగా ఉన్న ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. దీన్ని ముందు రోజు నైట్ అంతా మనం నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవడం వలన మనం చేపల పులుసు వండేటప్పుడు చేపల పులుసు అనేది నూనె ఎక్కువగా పీల్చకుండా అలాగే సట్టి కూడా అడుగంటకుండా చక్కగా ఉడకడానికి ఉపయోగపడుతుంది. ఈ చేపల పులుసు కోసం నేను చాలా పెద్ద సైజులో ఉండే చేప ముక్కల్ని తీసుకున్నాను. ఇది నాకు రెండున్నర కిలోల సైజు చేప అండి. అది ముక్కలన్నీ కట్ చేయించుకొని శుభ్రంగా క్లీన్ చేయించి పెట్టుకున్నాను. ముక్కలు కూడా చూసారు కదా, చాలా పెద్దగా ఎలా ఉన్నాయో. ఇదైతే పులుసుకు చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ చేప ముక్కలన్నింటినీ కూడా ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మట్టి పాత్ర ఏదైతే ఉందో అందులో వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ కూడా ఈ మట్టి పాత్రలో వేసుకోవాలి. ఎలాగో ఎండాకాలం మొదలవుతుంది, మనకి చేపలు అనేవి రెగ్యులర్గా దొరుకుతూ ఉంటాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇవి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు రెండింటిని బాగా కాల్చుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ముద్ద మొత్తాన్ని చేప ముక్కల్లో వేస్తున్నాను. అలాగే అప్పుడే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఈ ముక్కల పైన వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొద్దిగా కారం కారం అనేది మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. ఇది చేపల పులుసు కాబట్టి ఉప్పు కారాలు పులుపు అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు నాకు ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం అనేది సరిపోతుంది. నేను రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. అలాగే గల్లుప్పైనా వాడుకోవచ్చు, మెత్తటుప్పైనా వాడుకోవచ్చు. నేను ఇక్కడ మెత్తటుప్పునే వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఉప్పును కూడా వేసుకుంటున్నాను. కానీ నీచు కూరలు ఏవైనా సరే మెత్తటుప్పు కన్నా గల్లుప్పు అనేది వేసుకోవడం వలన రుచిగా ఉంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు మన కూరకి సరిపడినంతగా నూనెను కూడా వేసుకోవాలి. ఇక్కడ నాకు రెండు టేబుల్ స్పూన్ల నూనె అనేది సరిపోతుంది. మీరు మీ రుచికి తగ్గట్టుగా నూనెను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవి ఈ ఉప్పు కారాలు అనేవి ముక్కలన్నింటికి చక్కగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా LAHARI ENTERTAINS ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా LAHARI ENTERTAINS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయడం వలన మేము కొత్తగా ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. చివరిగా మనం మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా కలిపిన తర్వాత మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం చింతపండు పులుసు అనేది సమపాళ్లలో లేకపోతే కూర అనేది రుచిగా ఉండదు. అలాగే ఒక పూట నిల్వ ఉండాలన్నా కూడా నిల్వ ఉండదు. పాతకాలంలో ఎటువంటి ఫ్రిడ్జ్లు లేకపోయినా కూడా మన అమ్మమ్మలు నానమ్మలు వండిన కూరలు ఒకటి రెండు రోజుల పాటు అలా ఉట్టి మీద చక్కగా నిల్వ ఉండేవి. కారణం ఏంటంటే వాళ్ళు ఉప్పు కారం పులుపు ఇవన్నీ సమపాళ్ళలో చూసుకొని చక్కగా ఇలాంటి మట్టి పాత్రల్లో వండుకునేవారు కాబట్టి కూరలు ఒకటి రెండు రోజులు ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా చాలా టేస్టీగా ఉండేవి. సరే, ఇప్పుడు వీడియోలో చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకొని ముక్కలన్నిటినీ కదపకుండా ఈ సట్టిని తీసుకొని వెళ్ళి మనం పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ముక్కలు అనేది గంటెతో అలా కదిపితే చేప ముక్కలు అనేవి విరిగిపోవడం అలా అవుతుంది కాబట్టి అసలు ముక్కల్ని కదపకుండా అలా తీసుకొని వెళ్ళి మట్టి పాత్రను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, కూర అనేది చక్కగా ఉడుకుతుంది. స్మెల్ అయితే మస్తుగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఈ ముక్కల్ని కదపకుండా ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాము. ఇరవై నిమిషాల తర్వాత మనం కూరను చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి చేపల పులుసులో నూనె అనేది కూడా పైకి తేలుతూ కనిపిస్తూ ఉంది. చాలా వరకు పులుసు అనేది చక్కగా మరిగి మరిగి ముక్కలు కూడా ఆ పులుపు పట్టుకొని బాగా ఉడికిపోయి కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఒకసారి ముందుగానే తయారు చేసి పెట్టుకున్న గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఈ విధంగా మన రుచికి సరిపోయే విధంగా గరం మసాలాను కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు పది నిమిషాల పాటు మనం ఉడకనివ్వాలి. ఈ విధంగా ఐదు నిమిషాల తర్వాత నేను ఒకసారి మూత తీసి చూస్తున్నాను. కూర అనేది చక్కగా ఉడికిపోయి మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి కనిపిస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా రుచిగా ఉండే మట్టి పాత్రలో చేపల పులుసు అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. ఇది మట్టి పాత్ర కాబట్టి చూస్తున్నారు కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ పాత్రకున్న వేడి వలన మనకి కూర అనేది కొంచెం ఉడుకుతున్నట్లుగా కనిపిస్తుంది. మరి ఇంత టేస్టీగా ఉన్న ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా LAHARI ENTERTAINS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.